నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు ఆంధ్ర రాష్ట్ర ఆత్మజాతి సేవక సంఘం ట్రస్ట్ బోర్డు మేనేజింగ్ ట్రస్టీ పొట్లూరు లక్ష్మీప్రసాద్ ఆధ్వర్యంలో పద్మశ్రీ వెన్నెలకంటి రాఘవయ్య నలపై వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ వెన్నెలకంటి రాఘవయ్య తన జీవితం మొత్తం యానాదుల అభ్యున్నతి కొరకు పోరాడారు అని ఆయన ఆశయాలను కొనసాగిస్తామని యానాదుల సమస్యలపై ఆదిమజాతి ట్రస్ట్ బోర్డు పనిచేస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో లావణ్య రాజేశ్వరమ్మ శ్రీనివాసులు రమణయ్య కృష్ణ తదితరులు పాల్గొన్నారు ట్రస్టీ మరి నలభై నాలుగవ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు ఆయనకి విగ్రహానికి మారలేసి ఘనంగా అర్పించడం జరిగింది ఈరోజు వినేలిగంట రాఘవయ్య గారు మహానుభావుడు శర్మదేవుడు పోరాట యోధుడు స్వాతంత్ర సమరయోధుడు గిరిజన జ్యోతి విన్నెలిగంటి రాఘవయ్య గారు వారు పుట్టుండకపోతే యానాదు గుర్తింపు ఉండేదే కాదు అలాంటి మహానుభావుడు ఒక షెడ్యూల్లో చేర్పించడం యానాదలకు గుర్తింపుతాడు ఆ మహానుభావుడు పెట్టిన దీక్ష ఆయన నిరంతరం పోరాడిన వేదుడు స్వతంత్ర సమర ఆయన నెల్లూరు గిరిజన గాంధీ కూడా ఆయన పిలుస్తారు నెల్లూరు గాంధీ అని కూడా పిలుస్తారు అలాగే వినీల్గిరి రాజేవ్ గారు కొంత సంఘాన్ని ఏర్పాటు చేశాడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో యానాది ఉద్దరక సంఘం అని ఏర్పాటు చేసి అది ఓన్లీ యాన గిరిజనుల కోసమే పెట్టాడు దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర రాష్ట్ర ఆదిమజాతీయ సేవా సంఘం అనేది ఏర్పాటు చేసి దాన్ని రిజిస్టర్ చేశాడు అయితే అంతకుముందే గిరిజల కోసం కొంత ఆస్తిని కూడగట్టాడు ఈ ఆస్తి పోకుండా భద్రపరచడానికి ఆంధ్ర రాష్ట్ర సేవా సంఘం ట్రస్ట్ బోర్డుకి బదిలీ చేయడం జరిగింది సంఘం ఆస్తులన్నీ బదిలీ చేయడం జరిగింది దాన్ని రిజిస్టర్ కూడా చేశారు దానివల్ల దానికి కొంతమందిని ట్రస్ట్ బోర్డు సభ్యులుగా పెట్టారు మొట్టమొదటి అధ్యక్షుడు వచ్చి వి చంద్రమూళి గారు ఐఏఎస్ రిటైర్డ్ తర్వాత ఆయనే మేనేజింగ్ ట్రస్ట్గా వినేలిగరావు గారు ఈ ప్రత్యేకమైన ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేసి చేయడం జరిగింది ఆయన నిరంతరం కొన్ని కాలనీలు కూడా ఏర్పాటు చేశాడు దాదాపు నాలుగు వందల కాలనీలు ఏర్పాటు చేశాడు ఆ కాలనీలకి వసతి కూడా కల్పించడం జనత ఉంది ముఖ్యంగా గాంధీ జనసంఘం అనే ఉంది ఆ గ్రామంలో రెండు వందల రెండు వందల ఎకరాలు ఇవ్వడం జరిగింది అప్పట్లో కలెక్టర్ గారైన అనేక కార్యక్రమాలు చేస్తున్నారు ఈరోజు గిరిజనులు బాగున్నారంటే కారణం ఆయన పెట్టిన భిక్ష అందుకని మీడియా మిత్రులందరికీ వచ్చినందుకు కానీ మా ట్రస్ట్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తుంది